శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని కావలి DSP కార్యాలయమందు కావలి DSP శ్రీధర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు, జలదంకి మండలం గట్టుపల్లి చింతలపాలెం గ్రామంలోని గొట్టిపాటి ప్రసాద్ నాయుడు మామిడి తోట వివాదంలో ప్రసాద్ నాయుడు హత్యలో ఆరుగురు ముద్దాయిలను అరెస్టు చేసి కావలి DSP శ్రీధర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు, ప్రసాద్ నాయుడు హత్యకు 1,00,000 రూపాయలు నగదు, ఎకరా మామిడి తోట ఇస్తామని ముద్దాయిలకు ఆశ చూపినట్లు, సుపారీ హత్య జరిగినట్లు కావలి DSP శ్రీధర్ మీడియా సమావేశంలో తెలిపారు, త్వరితగతిలో ప్రసాద్ నాయుడు హత్య చేసిన ముద్దాయిలను అరెస్టు చేసే విషయంలో టీములుగా విడిపోయి ముద్దాయిలను అరెస్టు చేసిన సిఐలను మరియు సిబ్బందిని కావలి DSP శ్రీధర్ అభినందించారు.
నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలోని జలదంకి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ నెల 26వ తేదీ మధ్యాహ్నం 12 గంటల సమయంలో మర్డర్ జరిగింది. ఆ విషయంగా ప్రెస్ మీట్ పెట్టాము. దీనిలో గట్టుపల్లి గ్రామానికి చెందిన ప్రసాద్ నాయుడు అనే అతన్ని హత్య చేయడం జరిగింది. ఎవరు చంపారో ఏమనేది కూడా ఎవరికి తెలియదు. అతను కోళ్ల ఫామ్ పెట్టుకునేసి చింతలపాలెంలో కోళ్ల ఫామ్ పెట్టుకుని ఉండేవాడు. కొంతమంది వచ్చి, ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి కోళ్ళు కావాలని చెప్పేసి అతను కోళ్ళు తీస్తుండగా ఒకడు వెనకాల నుంచి పట్టుకున్నాడు, ఇంకోటి కత్తిపోట్లు, కోడికత్తితో కత్తిపోట్లు పొడిచినారు, వెళ్ళిపోయినారని మా ఇన్ఫర్మేషన్ మాత్రం వచ్చింది. దీని విషయంగా కేసు రిజిస్టర్ చేసి మన జలదంకి పోలీస్ స్టేషన్లో మన నెల్లూరు జిల్లా SP గారి ఆదేశాల మేరకు టీమ్స్ అన్నీ కూడా ఫామ్ చేసి మన కావలి రూరల్ CI Rajeswara Rao ఒక టీము, వన్ టౌన్ CI Firoz ఒక టీము, టూ టౌన్ CI Giribabu ఒక టీము, తర్వాత మన కలిగిరి CI Venkatanarayana ఒక టీము, వీళ్ళంతా టీములుగా ఐదారు టీములు ఫామ్ చేసి ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఎట్లా జరిగింది ఏమనేసి దీనిలో ఇన్వెస్టిగేషన్ తేలింది ఏమంటే, సదాశివరావు అనే అతను ఏలూరు జిల్లా అతను. అతనికి గట్టుపల్లి చింతలపాలెంలో మామిడి తోట ఉంది. ఆ మామిడి తోటలో వెంకట నరసింహారావు అనే అతను, తలశిల వెంకట నరసింహారావు అనే అతను కూడా భాగస్వామిగా ఉన్నాడు. అతనికి తలశిల వెంకట నరసింహారావుకి తర్వాత సదాశివరావుకి వీళ్ళిద్దరికి కూడా మ్యాంగో గార్డెన్ సంబంధించిన డిస్ప్యూట్ ఉంది. ఈ డిస్ప్యూట్లో గట్టుపల్లి చింతలపాళెంకి సంబంధించిన ప్రసాద్ నాయుడు సదాశివరావుకి సపోర్ట్ చేస్తున్నాడు. ఈ సదాశివరావు వెంకట నరసింహారావు పైన 2 సంవత్సరాల్లో దాదాపు 5 కేసులు పెట్టించాడు. ఇది మనసులో పెట్టుకున్న వెంకట నరసింహారావు ఈ గట్టుపల్లి ప్రసాద్ నాయుడు చేసిన పనే కదా ఇదంతా, ఇతను అడ్డుపడుతున్నాడు, ఇతనే నా మీద 5 కేసులు పెట్టించాడు తప్పుడు కేసులు అనేసి ఉద్దేశంతో అతను సుపారీ మర్డర్కి ప్లాన్ చేసి అతనికి తెలిసిన వెంకట్రావు అనే అతనితో మాట్లాడడం జరిగింది. ఆ వెంకట్రావు కూడా అవనిగడ్డ గ్రామం, కృష్ణా జిల్లా అతను. నలుగురితో కలిసి సుపారీకి 1 లక్ష రూపాయలు క్యాష్, 1 ఎకరా మామిడి తోట ఇస్తామని చెప్పేసి ఇంకొక నలుగురు ముద్దాయిలను కూడా కలిసి ఈ హత్య చేయడం జరిగింది. ఈ విషయంగా ఈరోజు మధ్యాహ్నం మనం మన హైవే కింద అండర్ పాస్ దగ్గర ఆరుగురు ముద్దాయిలను ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు వచ్చేసి తలశీల వెంకట నరసింహారావు, కృష్ణా జిల్లా. ఇతను వచ్చేసి మెయిన్గా సుపారీ మాట్లాడిన అతను ఒక్కొక్కరికి 1 లక్ష రూపాయలు, 1 ఎకరా మామిడి తోట ఇస్తామని చెప్పాడు. వెంకట్రావు అనే అతను అవనిగడ్డ గ్రామం, ఇతను సుపారీకి సంబంధించిన మనుషులను మాట్లాడినాడు. తిరుమల శెట్టి డేనియల్ అనే ఇతను, తర్వాత పీటా ప్రవీణ్ కుమార్లో ఇద్దరు కలిసి కత్తిపోట్లు పొడిచి ప్రసాద్ నాయుడిని హత్య చేయడం జరిగింది. లంక నరసింహరాజు, సైకం నరేంద్ర కూడా ఈ హత్యలో సహకరించినారు. కాబట్టి ఈ 6 మందిని కూడా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది.